తర్వాత వచ్చేటటువంటి నామం కాత్యాయని. ఒక పరమాద్భుతమైన నామం. కాత్యాయన మహర్షి అని ఒక మహర్షి. ఆ మహర్షి ఒకానొకప్పుడు తనకి బిడ్డలు కలగాలి అని పరమశివుడి గురించి ఘోరమైన తపస్సు చేస్తున్నారు. ఆ తపస్సు చేసే సందర్భంలో ఒక విషయం ఏర్పడింది. లోకానికి ఆదర్శప్రాయంగా నిలబడతారు పార్వతీ పరమేశ్వరుడు. మీరు ఇప్పటికీ కంచి ఏకాంబరేశ్వర దేవాలయానికి వెడితే కామాక్షి ఎందుకొచ్చిందో చెప్పే కథ ఎదురుగుండా ఉన్న రెండు స్తంభాలలో చెక్కబడి ఉంటుంది. ఒకప్పుడు కైలాస పర్వతం మీద పరమశివుడు కూర్చునుంటే ప్రణయ వినోదంగా ఏదో భర్తతో ఆట ఆడుకోవడానికి పార్వతీదేవి వెనక నుండి వచ్చి ఆయన రెండు కన్నులు మూసింది. సూర్య చంద్రౌచ నేత్రే, ఆయన కళ్ళు సూర్యచంద్రులు. ఆయన కళ్ళు ఇలా రెండు మూసేటప్పటికి లోకానికి సూర్యచంద్రులు ఇద్దరూ లేకుండా పోయారు. లేకపోతే వాళ్ళిద్దరూ లేకపోతే ఇక కాలగమనమే ఉంది, కాలగమనం లేదు. లోకములన్నీ కూడా చాలా క్షుభితమైపోయాయి. వెంటనే పరమశివుడు లోకాల్ని ఆదుకుని కాంతిని ప్రసరించడం కోసం మూడో కన్ను తెరిచి అగ్ని సంబంధమైన కాంతిని వర్షించాడు. ఆమె రెండు చేతులు తీసి భర్త వంక చూసింది. ఆమె సర్వజ్ఞ, ఆమె తెలియనిది ఏం కాదు. నేను ప్రణయానికి మీ రెండు కన్నుల మీద చేతులు పెట్టినా లోకానికి జరిగిన ఉపద్రవాన్ని గ్రహించాను. ఇంత ఇబ్బంది ఇంతమందికి జరిగింది కాబట్టి ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. ప్రాయశ్చిత్త కర్మని అంత తేలిగ్గా తీసి అవతల పారేయకూడదు. అమ్మవారంతటిది లోకానికి చూపించింది. ఒక తప్పు జరిగితే పోగొట్టుకునే మార్గం కావాలని తప్పు చెయ్యా ప్రాయశ్చిత్తం చేసుకోను కాదు. ఎప్పుడో ఏదో పొరపాటున అవధి దాటిపోయి జరిగితే ప్రాయశ్చిత్తం, అంతేగాని అదే పనిగా తప్పు చేయను ప్రాయశ్చిత్తం చేసుకోను ఉంటున్న వాళ్ళకి ప్రాయశ్చిత్తాలు పనిచేస్తాయని చెప్పడానికి ఏముండదు. అదేం మార్గం కాదు, మురికిలో చెయ్యట్టా సబ్బెట్టి కడుక్కోను. కాబట్టి నేను ప్రాయశ్చిత్తం చేసుకుంటానంది. పరమశివుడు అన్నాడు, ప్రాయశ్చిత్తం చేసుకుంటానంటే ఒక పని చేయి, భూమండలం మీదకెళ్ళి తపస్సు చేయి, అదిగో ఆ కాత్యాయనుడి కోరిక కూడా తీరుతుందన్నాడు. వెంటనే ఆమె ఒక శిశు రూపాన్ని పొందింది. పొంది బదరికాశ్రమంలో పడుకుంది. కాత్యాయన మహర్షి పరమశివుడి అనుగ్రహం కోసం తపస్సు చేస్తున్నాడు, బిడ్డ కోసం. ఆయనని అనుగ్రహించి ఆయనకి కుమార్తెగా వెళ్ళాలని ఒక పసిబిడ్డ రూపంలో ఆయనకి కనపడింది బదరికాశ్రమంలో. ఆయన బిడ్డని తీసుకుని పెంచాడు. కాత్యాయనుడికి బిడ్డగా దొరికి అనుగ్రహించింది కాబట్టి కాత్యాయని అయింది. ఇప్పుడు ఆ పిల్ల పెరిగి యవ్వనంలోకి వచ్చింది. నేను నిన్ననే మీతో మనవి చేశా, ఆమె ఎంతమందికైనా కూతురు, కానీ ఒక్క పరమశివుడికే ఇల్లాలు. అందుకే కాత్యాయని మహర్షి అన్నారు, నువ్వు యవ్వనంలోకి ప్రవేశించావు, నీ భర్తని తెలుసుకోగలిగిన సమర్థత నీదే.
అందుకని తపస్సు ఇక్కడ మాని పరమశివుణ్ణి భర్తగా పొందడానికి ఎక్కడ తపస్సు చేస్తే సిద్ధిస్తుందో ఆ ప్రదేశం సత్యవ్రత క్షేత్రం, అంటే కాంచీపురం. దక్షిణాన ఉన్న ఏకైక మోక్షపురి. అయోధ్యా మధురామాయా కాశీ కాంచీ అవంతికాపురి ద్వారవతీ చైవా సప్తైతే మోక్షదాయక అని. అందుకని దక్షిణాన ఉన్న ఏకైక మోక్షపురి కాబట్టి సత్యవ్రత క్షేత్రం అని పేరు. నువ్వు కాంచీపురంలోకి వెళ్ళిపోయావని గుర్తేమిటంటే నీకు కొన్ని వస్తువులు ఇస్తాను. ఒక గొడుగు, ఒక వింజామర, ఒక విసినికర్ర, గంగతీర్థం, గంగ ఒడ్డున ఉన్న ఇసక, ఒక యోగదండం, ఓ పుస్తకం, వేయించిన పెసలు, ఇలాంటి వస్తువులు ఇస్తాను. ఈ వస్తువులన్నీ మార్పు చెందుతాయి కాంచీపురంలోకి వెడితే. నీ దగ్గర ఉన్నటువంటి కుంభం యోగదండంగా మారిపోతుంది, యోగదండం త్రిశూలంగా మారిపోతుంది, ఇసుక బిల్వదళాలుగా మారిపోతుంది. ఇలా వస్తువులు ఎక్కడ మారతాయో అది కాంచీపురం అని గుర్తించు అన్నాడు. అమ్మవారికి తెలియక లౌకికంగా తండ్రి ఆజ్ఞ పాలిస్తుంది లోకానికి ధర్మం నేర్పడానికి. ఆమె కాంచీపురం వచ్చింది. వచ్చి తపస్సులో కూర్చుంది. కూర్చుని తపస్సు చేస్తోంది. పరమశివుడి కోసం తపస్సు చేస్తుంటే పరమశివుడు ఎప్పుడూ ఆవిడ పాతివ్రత్యాన్ని లోకానికి చెప్తుంటాడు. అది పరీక్ష, అంతేగాని ఆయన భార్యను ఆయన పరీక్షలు పెట్టాడు. కాబట్టి ఆయన ఏం చేశాడంటే ఏం చేస్తుందో చూస్తానని ఆమె రెండు చేతులతో ఇసుక ఇలా తీసి కుప్ప చేసింది. అదే సైకత లింగం. ఆ సైకత లింగానికి పూజ చేస్తోంది. ఏం చేస్తుందో చూస్తానని తన జటాజులోంచి బ్రహ్మాండమైన గంగా ప్రవాహాన్ని విడిచిపెట్టి ఆమె తన పక్కనే ఉన్నటువంటి దుర్గాస్వరూపాన్ని పిలిచి, అదిగో అంత పెద్ద ప్రవాహం వచ్చేస్తోంది, ఆ ప్రవాహాన్ని ఆపు చేయమంది. జలప్రళయ బంధిని అన్న పేరుతో దుర్గామాత తన దగ్గర ఉన్నటువంటి ఒక కపాలంలోకి మొత్తం గంగనంతటిని పట్టేసి పరమశివుడు చూశాడు. ఓహో, తన దగ్గర ఉన్నటువంటి చెలికత్తె సహాయంతో ప్రవాహాన్ని ఆపింది, చూస్తాను ఏం చేస్తుందో అని భూమి ఆకాశాలు ఏకమైపోయేంత ప్రవాహం పంపాడు. ఆవిడ వెంటనే తన అన్నగారైన శ్రీ మహావిష్ణువుని ప్రార్థించింది. అన్నయ్య అన్నయ్య, మీ బావగారు ఇంత పని చేస్తున్నారు, ఇంత ప్రవాహం వచ్చేస్తోంది, శివలింగం కొట్టుకుపోతుందేమో అంది. అంటే ఆయన అన్నాడు, ప్రవాహం వస్తోంది నువ్వు కొట్టుకుపోతున్నావని కాదు నీ బెంగ, శివలింగం కొట్టుకుపోతుందని. ఆ భక్తి ఆవిష్కరించమ్మా, బావగారు పరవశులవుతారు అన్నాడు. అనగానే ఆవిడ గబగబా వంగి శివలింగాన్ని కౌగిలించుకుంది. ఉమాలింగన సంక్రాంత కుచకంకణముద్రితం లింగమేకామ్రనాథస్యా సైకతం సముపాస్మహే. అందుకే ఇప్పటికీ ఏకాంబరేశ్వర శివలింగం మీద పార్వతీదేవి యొక్క కుచముల ముద్రలు, ఆవిడ చేతి కంకణముల ముద్రలు ఉంటాయి. నీటితో అభిషేకం చెయ్యకూడదు కాబట్టి ఇప్పటికీ మల్లె నూనెతో అభిషేకం చేస్తుంటారు ఏకాంబరేశ్వర లింగానికి. పావురాయి గూళ్ళ కనపడుతుంది చూడ్డానికి.
అటువంటి శివలింగాన్ని కౌగిలించుకుంది. కౌగిలించుకుంటే పరమశివుడు ఆమె యొక్క భక్తిని చూసి పరవశించిపోయాడు. తాను ఏ చిన్న దోషం చేసిందో ఆ దోషానికి ప్రాయశ్చిత్తం అయిపోయింది పతిభక్తి చేత. ఇప్పుడు ఆయన గభాలన అవతరించాడు. వచ్చేస్తోంది గంగ. మరి ఆయన వదిలిపెట్టిన గంగేగా, కాలెత్తి ఒక్క గండు తన్నాడు. తంతే వెంటనే ఆ గంగ భూమిలోకి వెళ్ళిపోయింది, అంతర్వాహినిగా వెళ్ళిపోయి పక్క నుంచి భూమి లోపల ప్రవహిస్తుంది. అందుకే మీరు ఇప్పటికీ ఏకాంబరేశ్వర క్షేత్రానికి వెడితే ఆ పరిమళ కుంతలాంబ అని ఉంటుంది సహస్రలింగం. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారికి సహస్ర చంద్ర దర్శనోత్సవాలు జరిగినప్పుడు అందులో రజతలింగాలు పెట్టి అభిషేకం చేశారు. ఆ సహస్రలింగం దగ్గరికి వెళ్ళినప్పుడు భూమి పక్కన ఉన్న తూము దగ్గర చెవి పెట్టి వింటే గుడుగుడు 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 శబ్దం వినపడుతుంది. ఆ ప్రవాహాన్ని చూసి ఆ అమ్మవారు భయపడి శివలింగం కొట్టుకుపోతుందని కంప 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 అంది. భయపడుతున్నారు భయపడుతున్నాను. ఆవిడికి భయం కాదు, భర్త శివలింగం కోసం. అందుకని కంపా నది. మీరు ఇప్పటికీ అక్కడికి వెళ్ళి చూస్తే ఏకకాలంలో వర వరదరాజస్వామికి ఏకాంబరేశ్వరుడికి కళ్యాణం చేసే కళ్యాణ మంటపం ఉంటుంది. ఇప్పుడు దాని నిండా గబిలాలు పట్టేసే ఎవరో లోపలికి వెళ్ళలేరు. అక్కడ అడిగితే తాళం తీస్తారు. అది ఎవరో కొంచెం తెలిసిన వాళ్ళు కామకోటి పీఠాధిపతుల్ని ప్రార్థిస్తే వాళ్ళు అనుగ్రహిస్తే తలుపు తీస్తారు. తలుపు తీసి లోపలికి వెళ్ళి చూస్తే ఇప్పటికీ మీకు ఒక పెద్ద కుండంలా కనపడుతుంది. అంతర్వాహిని భూమి లోపల నూతిలా పెడుతూ ఉంటుంది. అదే కంపా నది. శివుడు కాలుతో తంతే వెళ్ళింది. ఆ కళ్యాణ మంటపం పక్కన ఉన్నటువంటి తలుపులోంచి బయటికి వెడితే కనపడుతుంది కంపానది. అక్కడే ఢమరుక మోగించే విఘ్నేశ్వరుడు ఉంటాడు. కంచిలో ఉత్సవం జరిగేటప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పి మంగళహారతి ఇస్తారు. ఆయన ఢమరుకం మోగిస్తూ కనపడతాడు, లోకంలో ఎక్కడ ఉండడు. ఆయన ఢమరుకం మోగించి చెప్తాడు ప్రారంభమవుతున్నాయి ఉత్సవాలని చెప్తాడు. ఢమరుక వినాయకుడు అని ఉంటాడు. అక్కడే ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో పౌర్ణమి తిథి నాడు పార్వతీ కళ్యాణం జరుగుతుంది. సుగంధ కుంతలాంబ పరిమళ కుంతలాంబ అంటారు. అక్కడ ఒక్క చోటే చూడొచ్చు. అమ్మవారి జుత్తు సువాసనలు వచ్చే అమ్మవారు ఉంటుంది. ఆవిడే తపో కామాక్షి, తపస్సు చేస్తుంది. ఇప్పటికీ కామాక్షి మందిరంలో పక్కన గోడ మీద ఉంటుంది. పట్టి పట్టి పక్క నుంచి చూస్తే కనపడుతుంది. చెయ్యిలా ఎత్తి పెట్టి తపస్సు చేస్తూ ఉంటుంది. ఆ తపో కామాక్షియే కాత్యాయని స్వరూపం. లోకమునందు ప్రేమ, భర్త యందు అంతటి భక్తి ఏకకాలమునందు ఆవిష్కరించినటువంటి తల్లి. అటువంటి తల్లి తపోకామాక్షి అన్న పేరుతో కాంచీ క్షేత్రమునందు వెలసి ఉన్నది. ఆ తల్లి కాత్యాయనియే తపోకామాక్షి రూపంతో వచ్చి అక్కడ వెలిసి ఉన్నటువంటి కారణం చేత ఇప్పటికీ కాంచీపురానికి ఒక ప్రత్యేకత ఉంది. అమ్మవారు అంత తపస్సు చేసి ప్రాయశ్చిత్తం చేసుకుని పరమశివుడి పక్కన మళ్లీ స్థానాన్ని పొందింది. అందుకే మీరు ఇప్పటికీ చూస్తే ఏకాంబరేశ్వర క్షేత్రం వెనక్కి వెళ్ళి చూసినప్పుడు ఆ మామిడి చెట్టు కింద పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూర్చుని ఉంటారు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా. ఒళ్ళో సుబ్రహ్మణ్యుడు కూడా ఉంటారు. ఆ కిందనే వ్యాఘ్రపాదుడు పతంజలి ఉంటారు. అది కొంచెం బట్ట పైకెత్తి చూపించమంటే ఆ గోడ దగ్గర చూపిస్తారు. వ్యాఘ్రపాదుడు పతంజలి ఉంటారు. మళ్ళీ తన చెల్లెలు బావగారు కలుసుకుంటే సంతోషంగా చూస్తూ ఉంటారు ఎదురుగుంటా గోడ మీద శ్రీ మహావిష్ణువు.
అక్కడి నుంచి చూస్తుంటారు, చూసావా చెల్లి శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకుంటే బావగారు సంతోషపడిపోయి మళ్ళీ తన పక్కన నీకు స్థానం ఇచ్చారు. శివకేశవుల మధ్య భేదం లేదని చెప్పడానికి ప్రబల తార్కాణమైన క్షేత్రము కాంచీపురం. అంత గొప్పగా ఉంటుంది అక్కడ. ఇద్దరు పెళ్లి కొడుకు పెళ్లి కూతురై ఏకపీఠం మీద కూర్చుని ఉంటారు. అందుచేతనే ఇప్పటికీ కాంచీపురంలో ఫాల్గుణ మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష పౌర్ణమి తిథి నాడు సుగంధ కుంతలాంబని ఊరేగింపుగా తీసుకెడతారు ఏకాంబరేశ్వర కళ్యాణానికి. ఒకనాడు తెలియకుండానే నేను కాంచీపురంలో ఉన్న తిథి నాడు. ఆ రోజు విచిత్రం ఏమిటంటే తమిళ దేశంలో ముహూర్తం పెట్టుకోరు పెళ్లిళ్ళకి. పెళ్లిళ్ళు చేసుకుందాం అనుకున్న వాళ్ళు కాంచీపురంలో ఏకాంబరేశ్వర క్షేత్రంలోనూ రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడే కూర్చుంటారు. తల్లి తండ్రి అత్త మామ పిల్ల పిల్లాడు కూర్చుని లోపల స్వామివారికి తలంబ్రాలు పోస్తున్నారు అని మంత్రం జరిగితే వీళ్ళు పోసేసుకుంటారు. లోపల అమ్మవారికి అయ్యవారు మంగళసూత్రం కడుతున్నారు, ఇక్కడ వీళ్ళు మంగళసూత్రం కట్టేసుకుంటారు. తమిళ దేశంలో సుముహూర్తం లేకుండా ఫాల్గుణ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి నాడు తపస్సు చేసినటువంటి కామాక్షి పరమశివుని యొక్క వామార్ధ భాగాన్ని పొంది తపోకామాక్షి రూపంతో వచ్చి లోకాన్ని అనుగ్రహించి ఆ తిథినాడు ముహూర్త నిర్ణయం లేకుండా ఇన్ని వేల కళ్యాణములు జరగడానికి కారణమై, ఇంతమంది యొక్క సౌభాగ్యానికి అద్భుతమైన వైవాహిక జీవితానికి కారణమై ఆ తల్లి తపోకామాక్షి అన్న పేరుతో వచ్చినటువంటి కాత్యాయని స్వరూపం. అంత గొప్ప తల్లి కనుక నవదుర్గలలో ఒక తల్లి అయి పతిభక్తిని లోకమునందు అనురక్తిని వ్యక్తం చేసింది. అటువంటి కాత్యాయని స్వరూపం నవదుర్గలలో ఒకటి, స్మరించినంత మాత్రం చేత అనుగ్రహించగలదా తల్లి. అటువంటి తల్లికి నమస్కరిస్తూ ఆ తరువాతి రూపమైనటువంటి కాళరాత్రి అనబడేటటువంటి నవదుర్గా స్వరూపంతో మొదలుపెట్టి మిగిలినటువంటి దుర్గా సప్తశతిలో ఉండేటటువంటి కొన్ని విశేషాల గురించి రేపు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి కలుసుకున్నప్పుడు ప్రసంగించడానికి కావలసిన శక్తి ఆ దుర్గామాత నాకు అనుగ్రహించుగాక అని ప్రార్థన చేస్తూ మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయినే శ్రీగిరీశ.